Good morning.
Good morning leader.
Good morning.
నా పేరు వచ్చేసి హసీనా. మాది ఇక్కడే బె- మాది ఇక్కడే విలేజ్. నేను వెస్టీజ్లో రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా డాడీకి మోకాళ్ళ నొప్పులు ప్లస్ కిడ్నీలో రాళ్ళు ఉండే. మా అమ్మకు కూడా గర్భసంచి ఆపరేషన్ అయింది. ఇంకా ఇట్లా నడుములు పట్టుకొని కూర్చుంటుండే. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. అయితే మ్, మా అప్లైనర్ వచ్చేసి అస్మత్ సార్. ఆయన మాకు వెస్టీజ్లో ప్రోడక్ట్స్ వాడు, మంచిగా ఉంటుంది, తగ్గిపోతుంది అని చెప్పిండు. ఫస్ట్ నేను కూడా నమ్మలేదు. కానీ ఒక మీటింగ్ ఆత్మకూరులో శ్రీలత మేడం, అమర్ సార్, అమర్నాథ్ సార్ గారు మీటింగ్ జరిగింది. మీటింగ్కి తీసుకెళ్ళారు. అప్పుడు విన్నా. నేను మా డాడీ ఇద్దరం వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మీటింగ్ విన్న తర్వాత అర్థమైంది, ఇందులో హెల్త్తో పాటు మనీ కూడా ఉంది అని చెప్పారు. ఇంకా ఆ రోజే ఐడి వేసుకొని సప్లిమెంట్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా మా డాడీ టూ మంత్స్ నుంచి వాడుతున్నారు. మా డా మోకాళ్ళ నొప్పులు కొంచెం తగ్గినాయి. మా అమ్మ అయితే చేనుకి కూడా వెళ్తుంది. నిజంగా ఈ వెస్టీజ్ పరిచయం అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎంబీఏ ఫస్ట్ ఎంబీఏ చదివినా, కానీ నాకు ఎలాంటి జాబ్ అనేది చేసుకోవడం కూడా లేదు. కానీ my great mentor Dhanalakshmi Shankar madam tenth చదివి ఇందులో ఇంతగానం ఇన్కమ్ తీసుకుంటున్నారని మేడం టెస్టిమోని విన్న తర్వాతే నాకు అర్థమైంది, ఇందులో మనీతో పాటు అన్ని ఫ్యూచర్ కూడా బాగుంటుంది, మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, అన్నీ ఉంటుందని నాకు అర్థమైంది. ఆ తర్వాత నేను వెస్టీజ్ని నమ్మి మేడం మేడం టెస్టిమోనీని నాకు ఉమ్, పూర్తిగా తీసుకొని ఇందులో జాయిన్ అయ్యి నేను చేస్తున్నా. నిజంగా నేను కూడా మంచి గ్రేట్ పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నా. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.